Hi friends, welcome back to my channel. ఈరోజు నేను పల్లీ పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను అండి. స్వీట్ షాప్లో సేమ్ టేస్ట్తో అదే విధంగా 15 మినిట్స్లో మనం ఈజీగా చేసుకోవచ్చండి. దీనికోసం ఒక 2 కప్స్ వరకు పల్లీలు తీసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, చాట్ మసాలా ఒక పావు టీ స్పూన్, సాల్ట్ మన టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలండి. కారం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూన్. నెక్స్ట్ మనం శనగపిండి 1 కప్ వరకు తీసుకుందామండి. లేదా స్పూన్తో అయితే పెద్ద స్పూన్తో 3 స్పూన్స్ అండి. వీటన్నిటిని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అండి, ఒకసారి దీంట్లో వాటర్ ఒకేసారి మొత్తం వేయకూడదండి. కొంచెం కొంచెం చేతిలో వేసుకుంటూ మనం 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మళ్ళీ ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ పడుతుంది. అంతే, ఎక్కువ వాటర్ అనేది దీనికి యూజ్ అవ్వదు. గట్టిగా ఉండాలి మన పల్లీ పకోడీ అనేది, అప్పుడే క్రిస్పీగా టేస్టీగా లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. మనం ఇక్కడ చూపించిన విధంగా గట్టిగా కలుపుకోవాలి. మనం గట్టి పకోడీకి వాటర్ తక్కువ వేసి ఎలా కలుపుతామో అదేవిధంగా ఈ పల్లీ పకోడీకి కూడా వాటర్ కొంచెం 2-3 స్పూన్స్ కన్నా ఎక్కువగా అవసరం ఉండదండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం పల్లీ పకోడీ వేసుకుందామండి. ఇలా అయితే విడివిడిగా వస్తుంది, సింపుల్ ఒక్కొక్కటిగా. మనం ముద్ద ముద్దలా వేయకూడదు మన పల్లీ పకోడీ అనేది. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం పల్లీ పకోడీ అనేది ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం బాగా ఫ్రై అయిపోయిందండి. మనం ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇలా చాలా సింపుల్గా 10 to 15 మినిట్స్లో మనం పల్లీ పకోడీ ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ షాప్లో దొరికే విధంగా పల్లీ పకోడీ ఈజీగా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.